ఇక్కడ జరిగేటువంటి నిర్మాణాలకి ప్రజలు ఇక్కడ ఎంతో మంది చాలా గొప్పగా చేసుకుంటారు ఈ పూజని. దీనికి సంబంధించి నిర్మాణ పనులు మొదలు పెట్టడానికి శంకుస్థాపన చేయాల్సిందిగా స్వాములందరినీ పిలిచాం. వాళ్ళతో పాటుగా మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి భూమి పూజ మొదలు పెట్టడం జరిగింది. ఈ దసరా ఉత్సవాలు కనుల పండుగగా జరగాలని, దసరా ఉత్సవాలని దిగ్విజయంగా జరిపించామని అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు మేము భూమి పూజ చేశాం. మంచి రోజులు. ఇక రేపు మొన్న నుంచి కూడా దసరా ఉత్సవాలు మొదలైన తర్వాత చాలా మంచి రోజులు. ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్న రోజులు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా సంతోషపడి వైభవంగా జరిగేటువంటి దసరా ఉత్సవాల్ని మనం ఎప్పుడెప్పుడు వస్తాయా అని సంవత్సరం అంతా వేచి చూస్తాం. దీన్ని ఘనంగా జరుపుకోవాలని అమ్మవారి ఆశీస్సులతో ఇవన్నీ ఎటువంటి విఘ్నం లేకుండా ప్రశాంతంగా జరగాలని కోరుకుంటా ఉన్నాను.